అందరికీ నమస్తే మాస్టర్స్. స్వాధ్యాయంలో భాగంగా IRRITATION అనే బుక్కులోని జ్ఞానం గురించి తెలుసుకోబోతున్నాము. బ్రహ్మర్షి పితామహ పత్రిజీ గారికి ఆత్మ ప్రణామాలు. IRRITATION బుక్కు రచయిత అయిన TORKAM SARAYDARIAN గారికి ఆత్మ ప్రణామాలు. సంతృప్తి ఇది మీరు అయిన దానికి లేదా మీకు ఉన్న దానికి సంతృప్తి పడటం కాదు. సంతృప్తి అనేది మీ వ్యక్తిత్వపు పరిస్థితులు, వాటి పరిసరాలకు చెందినది. మీ ప్రశాంతతకు, ఆత్మానుసంధానికి బాహ్య పరిస్థితుల ఎంత ప్రతికూలంగా ఉన్నా ఇబ్బంది కలుగని ఆధ్యాత్మిక ప్రశాంతత, సంతృప్తి మీకు జీవిత పరిస్థితులను మార్చాలి అన్న బంధరాహిత్యపు మార్గాన్ని ఇస్తుంది. ఆ పరిస్థితులలో మిమ్మల్ని కలుషితం కానివ్వదు. 25. ఆనందం. ఆనందంగా ఉన్న వ్యక్తి చిరాకును తిప్పికొడతాడు. ఆ వ్యక్తిలో చిరాకు గూడు కట్టుకోదు. అందుకే వ్యక్తులు ఆనందోల్లాసాలతో ఉండాలి. ఆ రెండింటి మధ్య తేడా వివరించడం కష్టమే. ఉల్లాసం అనేది వ్యక్తిత్వంతో గుర్తించబడని ఆత్మస్థితి. ఆనందం అనేది వ్యక్తిత్వంతో కూడని ఆత్మస్థితి మరియు దానితో జీవితాన్ని ఆస్వాదించటం. ఆనందకర వ్యక్తులు ఆ పరిసరాలలో ఉండేవారు చిరాకు వలలో పడరు. బోధకుడు ఆనందాన్ని సృష్టిస్తాడు. ఆరోగ్యం, అనుకూల ఉద్వేగాలు, స్పష్టమైన ఆలోచనలు ఇచ్చే హృదయాలతో ఆనందం వస్తుంది. 26. మంచి పోషణ. మంచి ఆహారం, పోషణ శరీరానికి అవసరం. బలహీనమైన శరీరం క్రిములకు చోటిచ్చి ప్రమాదాన్ని పోషిస్తుంది. మన శరీరం భావోద్వేగాలు మరియు మనస్సు యొక్క క్షీణతతో ఈ ప్రమాదం మరింత పోషించబడుతుంది. దృఢమైన ఆరోగ్యవంతమైన శరీరం సూక్ష్మ మనోశరీరాల ఆరోగ్యానికి తోడ్పడుతుంది. దాని ద్వారా చిరాకు వ్యాపించదు. ఆధ్యాత్మిక పదంలోని వ్యక్తి సరియైన ఆహారం, వ్యాయామం, చాలినంత నిద్రతో శరీరం పట్ల శ్రద్ధ వహించాలి.
మానవాళికి సరి అయిన ఆహారం గురించి తెలియచేయడం శిష్యుల యొక్క బాధ్యత. 27. సరి అయిన నిద్ర, విశ్రాంతి. రాత్రి 10 గంటల నుంచి ఉదయం 5 గంటల వరకు సరి అయిన నిద్రపోయే సమయం. ఎక్కువ ఎత్తున్న ప్రదేశాలలో నిద్రా సమయం తగ్గించవచ్చు. నిద్ర పాడైన శరీర భాగాలను బాగు చేయడమే కాక నరాల విషయంతో నిండి చిరాకుకు గురికాకుండా బలోపేతం కావడంలో తోడ్పడుతుంది. చిరాకుతో ఉన్న తల్లి నుంచి పాలు పిల్లలకు హానికరం. విశ్రాంతి అంటే మీ మనస్సులో, మీ ఉద్వేగిక భౌతిక శరీరాలలో సందిగ్ధత లేకపోవడం. అది సంతృప్తి ఉల్లాసాల స్థితి, ఐక్యత సమత్వాల స్థితి. మీ తీవ్ర పరిశ్రమలో కూడా విశ్రాంతిగా ఉండగలరు. అది సందిగ్ధత, అసమతుల్యతల నుంచి విడువడి సమత్వం, పరిష్కారం, అవగాహన, అనంతం పట్ల ఆకాంక్షతో ఉండే స్థితి. ఓకే ఫ్రెండ్స్, ఈరోజు ఇంతటితో స్టాప్ చేసుకుని రేపు కంటిన్యూషన్ చేసుకుందాము. Thank you. Madhavi.